దుర్మార్గాలు చేసేవాళ్ళని, నేరాలు చేసేవాళ్ళని, ఘోరాలు చేసేవాళ్ళని శాశ్వతంగా వదిలించుకునే సమయం ఆసన్నమైంది. అదే 2024 ఎన్నికల్లో ఇలాంటి పార్టీల్ని భూస్థాపితం చేసి దారుణమైన రాజకీయాలకి స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. అందుకే భరోసా ఇస్తున్నా, సంపద సృష్టించడం తెలిసిన పార్టీలు ఎన్డీఏ. నేను మీ అందరికీ ఇచ్చేది 2 నెలలు మీరు వెయిట్ చేస్తే 10 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసే జలగన్న ప్రభుత్వం పోయి మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకునే ప్రభుత్వాన్ని ఇచ్చే భరోసా మేము ఇస్తున్నాం మీ అందరికీ. ఒక పక్క సంక్షేమాన్ని ఇస్తాం, ఇంకొక పక్క అభివృద్ధి చేస్తాం, సంపద సృష్టిస్తాం, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాం, అందరికీ ఉపాధి కల్పిస్తామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అందుకనే మీరు చూస్తే ఇప్పటికే సూపర్ 6 6 కార్యక్రమాలతో ఒక ప్రోగ్రాం ఇచ్చాం. ఆడబిడ్డ నిధి, ఒక్కొక్క ఆడబిడ్డకు 1500 రూపాయలు నెలకు, ఇంట్లో ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4,500, నలుగురుంటే 6000 రూపాయలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఆంక్షలు లేవు. సంపద సృష్టించి ఆ సంపద మీకు చేరవేయడంలో మొదటుంటామని మరొక్కసారి మీ అందరికి హామీ ఇస్తున్నా. రెండోది, తల్లికి వందనం. చదువుకునే ప్రతి ఒక్క పిల్లవాడికి ఆ తల్లికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మూడోది దీపం. ఒకప్పుడు ఎన్డీఏ సహకారంతో ప్రతి ఒక్కరికి వంట గ్యాస్ ఇచ్చాం. ఈరోజు మళ్ళా మీకు హామీ ఇస్తున్నా, రేట్లు పెరిగాయి, అందుకే 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 4, ఆడబిడ్డలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం.
ఇది కాకుండా తమ్ముళ్ళు అన్నదాతకి అన్ని విధాలు ఆదుకుంటాం. అన్నదాతకు ఒకటే హామీ ఇస్తున్నా, అన్నదాతకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చి సబ్సిడీలు ఇచ్చి మళ్ళా 90%తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి రాయలసీమను హార్టికల్చర్ హబ్గా చేస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. యువగళం నవలోకానికి నాంది పలకతాం. 20 లక్షల ఉద్యోగాలు.